ఈ సమయంలో ఒక ప్రేయర్ మనము మొట్టమొదటిగా మనం చేస్తాము. ప్రార్థన తర్వాత మనము వర్తమానము, మధ్యలో ఒక పాట ఉంటుంది, పాట తర్వాత వర్తమానంలోనికి మనం వెళ్ళబోతా ఉన్నాం. అందరూ ఒకసారి బిగ్గరగా ప్రభుని ఆరాధిస్తూ చప్పట్లు కొడుతూ అందరూ బిగ్గరగా ప్రభుని ఘనపరచండి ప్రియులారా. Okay, thank you. మరి మీరు ఇంకా గట్టిగా కొట్టగలరు అనుకుంటున్నాను. అంటే బలాన్ని ఎందుకులే అని దాస్తా ఉన్నారు, అట్లా దాయకుండా కొద్దిగా గట్టిగా కొట్టండి అందరూ. నేను ఒక చిన్న విషయాన్ని నేను మీతో చెప్పాలి. అదేంటంటే ఏడు విషయాలు నేను మీతో ఒకసారి టూకీగా చెప్పి తర్వాత ప్రార్థన చేద్దాం. దాంట్లో మొట్టమొదటిది యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము తొమ్మిదో వచనం నుంచి పదో వచనం వరకు మీరు చదివితే, యోహాను సువార్తలో పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుంచి పదకొండవ వచనం వరకు మీరు చదివితే కనుక అక్కడ భక్తులందరి కొరకు మీరు ప్రార్థన చేయాలి అనే భావము మనకు అక్కడ కనిపిస్తుంది. Pray for the protection of the saints అని ఆ విషయాన్ని మనం గమనిస్తాం. మొట్టమొదటిగా మనమందరం ఈరోజు ఈ మొదటి రోజు మరి ప్రభువు యొక్క సేవలో ఉన్నటువంటి బిడ్డలందరిని గురించి, ప్రభువు సేవలో ముందుకి కొనసాగించబడుతున్నటువంటి సేవకులు మన ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, మన దేశంలో అలాగే ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి సేవకులందరి కొరకు కూడా మొర్రపెట్టవలసినటువంటి బాధ్యత మరి దేవుడు సంఘం పైన ఆయన ఉంచడము జరిగింది. ఈ పదిహేడవ అధ్యాయంలో యోహాను సువార్త పదిహేడులో తొమ్మిది పదకొండు వరకు మనం చదివితే అది యేసు ప్రభు వారు ఆయన ఆయన పని చేసేవారిని గురించి, ఎవరైతే ఆయన పనిలో ఉంటారో శిష్యులుగా ఉన్నటువంటి వారిని గురించి, దేవుని రాజ్యాన్ని కడుతున్నటువంటి భక్తులను గురించి ప్రార్థన చేయాలి అనే విషయాన్ని ఆ మాటల్లో ప్రభువారు చెప్పినట్లుగా వారి యొక్క సంరక్షణను గురించి ప్రభువారు మాట్లాడినటువంటి సందర్భాన్ని మనం చూస్తాం. కాబట్టి మొట్టమొదటిగా మనందరము కలిసి చేయవలసినటువంటి ఒక ప్రార్థన, ప్రభువు సేవలో ఉన్నటువంటి భక్తులందరిని గురించి కూడా మనం ప్రార్థన చేయాలి. అది మొట్టమొదటి విషయం. తర్వాత రెండో విషయము, మీరు అక్కడే యోహాను సువార్తలో పదిహేడవ అధ్యాయంలోనే ఇరవై నుంచి ఇరవై ఒకటి వరకు అది కూడా మీరు దయచేసి చూడాలని నేను మీకు తెలియచేస్తా ఉన్నాను. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై నుంచి ఇరవై ఒకటి వరకు మీరు చదివితే అక్కడ క్రీస్తు శరీరము ఏకమై ఉండులాగున ప్రార్థన చేయాలి అనే మరి విషయము మనకి కనిపిస్తుంది.
రెండవ అంశం ఏంటంటే, సంఘముగా మనందరము క్రీస్తు శరీరం, సార్వత్రిక సంఘము అయినటువంటి క్రీస్తు సంఘము దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సంఘంలో ఉన్న బిడ్డలందరూ కూడా ఐక్యతతో పనిచేయాలి, అందరూ కూడా ఐక్యతతో ఉండాలని మనము రెండవది మనము ప్రార్థన చేయాలి అనేది ఇక్కడ రెండవ అంశముగా మనం చూస్తాం. తర్వాత మూడవ విషయాన్ని మనం చూస్తే కనుక కొలసీ పత్రికలో నాలుగవ అధ్యాయంలో మూడు నుంచి నాలుగు వరకు ఉన్నటువంటి వచనాల్లో ఉంటుంది. కొలసీ పత్రికలో నాలుగవ అధ్యాయము మూడవ వచనము నాలుగవ వచనంలో మీరు గమనిస్తే అక్కడ ఏమని రాయబడుతుందంటే, సువార్తని ఎందుకు మనం ఎందుకు ప్రార్థన చేయాలి అంటే కనుక అక్కడ రాయబడిన మాట చాలా స్పష్టముగా ధైర్యముగా నేను సువార్తని ప్రకటించలాగిన మీరు నా కొరకు ప్రార్థించండి అని పౌలు చెప్పినటువంటి మాటని దేవుడు నూతనమైనటువంటి ద్వారాలు సువార్త కొరకు తెరచినట్లుగా మీరు ప్రార్థన చేయాలని ఆ వచనంలో కొలసీ పత్రికలో నాలుగవ అధ్యాయము మూడు నుంచి నాలుగు వచనం వరకు మూడు నాలుగు వచనాల్లో ఆ విషయాన్ని గమనిస్తాం. మూడో విషయము మనం చెప్పాలంటే నూతన ద్వారాలు, మూయబడుతున్నటువంటి ద్వారాలు తెరవబడాలి. రెండవది సువార్త అన్ని ప్రాంతాల్లో కూడా ప్రకటించబడాలి. అద్భుతమైనటువంటి సువార్తని మరి దేవుడు ద్వారాలు తెరిచి ఈ యొక్క సువార్త అనేకులకు అందులాగున మనందరం కూడా మూడవదిగా ప్రార్థన చేయాలి. తర్వాత నాలుగవది మత్తయి సువార్త ఆరు పది ప్రకారంగా మత్తయి సువార్తలో ఆరో అధ్యాయము పదో వచనము మీరు చూస్తే నాలుగో విషయం ఏంటంటే అక్కడ దేవుని చిత్తము మన జీవితాలలో, మన కుటుంబాలలో, మన ప్రాంతాలలో జరుగులాగన మనం ప్రార్థన చేయాలి అనే అంశము అక్కడ మత్తయి సువార్తలో ఆరో అధ్యాయంలో పదో వచనంలో కనిపిస్తుంది. కాబట్టి ప్రభువు చిత్తమే మన జీవితాల్లో నెరవేరాలి, మన కుటుంబాలలో ప్రభువు చిత్తం నెరవేర్చబడాలి. అంతేకాదు మన సంఘములలో దేవుని చిత్తమును ఎరిగి అందరూ కూడా ప్రభువు చిత్తాన్ని నెరవేర్చేవారుగా ఉండాలని మనం ప్రార్థన చేయాలి. ఐదో విషయం ఐదో విషయాన్ని గురించి మనం ప్రార్థన చేయాలంటే తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఒకటి నుంచి రెండు, ఆ రిఫరెన్స్ కూడా మీరు రాసుకోవచ్చు. తిమోతికి రాసిన మొదటి పత్రికలో రెండవ అధ్యాయంలో ఒకటి నుంచి రెండు వచనాలు మీరు చదివితే అక్కడ మీరు అందరి కొరకు, మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలి. తర్వాత రాజుల కొరకు ప్రార్థన చేయాలి.
అధికారుల కొరకు ప్రార్థన చేయాలి. ఎందుకంటే మనము సమాధానంతో నెమ్మదిగా బ్రతకాలంటే కనుక వీరందరి కోసం ప్రార్థన చేయాలని ఈ యొక్క తిమోతికి రాసిన మొదటి పత్రికలో రెండవ అధ్యాయంలో ఒకటి నుంచి రెండు వచనాల్లో రాయబడిన సందర్భము మనకి కనిపిస్తుంది. ఆరో వచ ఆరవ విషయము మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది వరకు. మత్తయి సువార్తలో ఆరో తొమ్మిదవ అధ్యాయంలో ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది వరకు మీరు చదివితే, తొమ్మిదవ అధ్యాయంలో ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది వరకు మీరు చదివితే అక్కడ ఏమని రాయబడుతుందంటే, మరి ప్రభువారు అక్కడ జనసమూహములను చూసినప్పుడు వారు కాపరలేని గొర్రెల వలె ఉన్నారని వారి మీద కనికరపడ్డాడు. అంతేకాదు, అక్కడ వాక్యంలో రాయబడినటువంటి మాటని మనం గమనిస్తే, కోత విస్తారముగా ఉంది కానీ పనివారు చాలా తక్కువ మంది ఉన్నారు, పనివారిని పంపమని మీరు వేడుకోవాలి. అంటే క్రీస్తుని ఎరుగని వారిని గురించి మనం ప్రార్థన చేయాలి. క్రీస్తుని ఎరుగక, క్రీస్తుని గురించి తెలియక ఇంకా మరి బయట ఉన్న వారి దగ్గరికి అనేక మంది పంపించబడాలి, లేదంటే అక్కడికి నేనే వెళ్ళాలి. మరి దేవుడు దాని కొరకు నన్ను సిద్ధపరచాలని మీరు, లేదంటే వెళ్ళే వారిని పంపాలని, వారి గురించి ప్రార్థన చేయాలని ఈ ఆరవ విషయంలో మనం చూస్తాం. తర్వాత ఏడవ విషయము, ఈ రాత్రి మనం ప్రార్థన చేసే ఏడవ అంశం ఏంటంటే, ఎఫెసీయులకు రాసిన పత్రికలో నాలుగవ అధ్యాయంలో ఒకటి నుంచి మూడు వరకు మీరు చదివితే అక్కడ దేవుడు మనలను పిలిచిన పిలుపునకు తగినట్లుగా క్రీస్తును పోలి మనము నడుచులాగున, దేవుని బిడ్డలైన వారందరూ క్రీస్తును పోలి నడవాలి, క్రీస్తును పోలి నడిచేలాగా మనమందరము మరి తీర్మానం తీసుకుని, అలాగే సంఘంలో ఉన్న బిడ్డలందరూ, దేవి విశ్వాసులుగా ఉన్నవారు, యేసు రక్తంలో కడగబడిన వారందరూ ఇటు రీతిగా పరిశుద్ధతలో మరి విధేయతలో ప్రభు చిత్తము చేయడంలో వారు అద్భుతంగా ముందుకి నడిపించబడులాగున మనందరము కూడా ఈ యొక్క ఏడు అంశాలు కూడా మనము ప్రార్థన చేయాలని నేను మీకు మొట్టమొదటిగా ఈ యొక్క ప్రార్థన ఈరోజు నడిపించాలని అనుకుంటా ఉన్నాను. ఒకసారి అందరూ నాతో చెప్పండి, ఫస్ట్ దేని చెప్పండి, దేనికోసం ప్రార్థన చేయాలంటే సువార్త పరిచర్యలో ఉన్నటువంటి భక్తులందరి కొరకు మనం ప్రార్థన చేద్దాం. మొట్టమొదటిగా భక్తులందరి కోసం. రెండవది, క్రీస్తు శరీరంలో ఐక్యత వచ్చేలాగా అందరూ దేవుని బిడ్డలందరూ సంఘ భేదాలు లేకుండా, లేదంటే మిషన్ భేదాలు లేకుండా, డాక్ట్రిన్స్లో భేదాలు లేకుండా, మీరు వేరు మేము వేరు అనే ఇలాంటి స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలతో కాకుండా యథార్థమైనటువంటి మరి క్రీస్తులో యథార్థమైనటువంటి ఐక్యతతో ఉండులాగున రెండవది ప్రార్థన చేయాలి. మూడవది, ఈ సువార్త వాక్యం, ఈ శుభవార్త, దేవుని శిలువ వార్త, పునరుద్ధాన శక్తి, ఆయన తిరిగి రాబోతా ఉన్నాడు. తర్వాత ఆయన ఏమి చేయగలడు? యేసు చేయలేనిదంటూ ఏమి లేదు. ఆయన ఎలాంటి గొప్ప కార్యాలు చేయగలడో ఈ ఈ సువార్త అందరికీ అందులాగున ఎలాంటి ఆటంకం లేకుండా ధైర్యముగా అందరూ ప్రకటించాలి. నూతనమైనటువంటి ద్వారములు తెరవబడాలి అని అందరూ కూడా మూడవది ప్రార్థన చేయాలి. నాలుగవది, ప్రభు చిత్తము జరగాలి. ప్రభు వారి యొక్క చిత్తము నా జీవితంలో, మనందరి జీవితాల్లో జరగాలి. అంతేగాని ఒకరినొకరు మరి మనము ఒకరినొకరు గనపరుచుకుంటూ, మనుషుల్ని ఇంప్రెస్ చేస్తూ, మనుషుల్ని పొగుడుతూ జీవితాన్ని కాలాన్ని గడిపేస్తే ఒకరోజు ప్రభువారు మనందరినీ ఖచ్చితంగా లెక్క అడుగుతారు. ఒకవేళ మీరు జీవితాంతం మనుషుల్ని గనపరుస్తూ పొగుడుతూ మీరు ముందుకు వెళ్ళిపోతే, మరణం అయిపోయిన తర్వాత మరణమైన రెండు మూడు రోజులకే నాలుగు రోజులకే మనలను మనుషులందరూ మర్చిపోతారు. మర్చిపోయే మనుషులను ఇంప్రెస్ చేయాలని ఎవరు అనుకోవద్దు. మరువని దేవుడు, శాశ్వతమైన ప్రేమతో మనలను ప్రేమిస్తున్నటువంటి మరి దేవుని యొక్క మరి దేవునినే సంతోషపెట్టాలి. ఎప్పుడు కూడా దేవుని ఎడల మనము ప్రేమ కలిగి జీవించాలి అని ప్రభు చిత్తం మాత్రమే మన జీవితాల్లో జరగాలి. అది నాలుగో విషయం. ఐదవది, మనుషులందరి కొరకు ప్రార్థన చేయాలి. దేవుని మరి సంఘ బిడ్డలందరూ, విశ్వాసులైన వారు, క్రైస్తవులైన వారు, దేవుడు వారికి ఇచ్చిన భారం ఏంటంటే, వారు మనకు సంబంధించిన వారైనా కాకపోయినా మనుషులందరంటే వారు ఏ మతమైనా, ఏ రంగైనా, ఏ ప్రాంతమైనా, లేదంటే ఏ కులపు వారైనా, ఎవరైనా ఈ ప్రపంచంలో ఉన్న మనిషి అనబడిన వారందరి కొరకు ప్రార్థన చేయమని బైబిల్ తెలియజేస్తూ ఉంది. తర్వాత అధికారుల కోసం, మన అధికారులకు దేవుడు మంచి జ్ఞానం దయచేయాలి. మన దేశాన్ని పరిపాలించే నాయకులు, మన రాష్ట్రాన్ని పరిపాలించే నాయకులు, మన పట్టణాన్ని పరిపాలిస్తున్న నాయకులు, దేవుడు వారికి మంచి మనస్సాక్షి ఇచ్చి, దైవ భయం ఇచ్చి, వారు మనుషులందరినీ దయతో పాలించులాగున, స్వార్థంతో కాకుండా యథార్థముగా ప్రభా మనుషులందరినీ వారు బాగా పాలించాలి. సమాధానం కావాలి. కొట్లాటలు, అల్లర్లు, హింసలు, తర్వాత మరి ఇంకా రకరకాలైనటువంటి పరిస్థితుల్లోనికి మా దేశం వెళ్ళిపోకూడదు ప్రభా, ఈ దేశంలో సమాధానం కావాలి అని మనందరం కూడా మొరపెడితే దేవుడు ఇస్తాడు. ఇది ఐదవది. తర్వాత ఆరవ విషయము, కోత విస్తారంగా ఉంది, కానీ పనివారు చాలా తక్కువ మంది ఉన్నారు. దేవుడు పనివారిని పంపాలని మనం ఒకసారి మరి ప్రార్థన చేయాలి. క్రీస్తుని ఎరుగని వారి కొరకు భారంతో, కన్నీటితో విజ్ఞాపన చేస్తూ ఉపవాసాలతో మనం వారి కొరకు మొరపెట్టాలి. మరి చివరిగా మనము దేవుడు మనలను పిలిచిన పిలుపునకు యోగ్యమైన వారముగా, యోగ్యతతో మనము బ్రతకాలి. యోగ్యతలో భాగం ఏంటంటే దేవునికి లోబడము. రెండవది, మనందరము కలిసి ప్రభువారిని ప్రభువారు చెప్పిన రీతిగా పరిశుద్ధతలో ఎక్కడ కూడా మనం తప్పిపోకుండా ముందుకు వెళ్ళాలని ప్రభువారు ఈ మాటలు మనకి మొట్టమొదటిగా ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. ఏడు అంశాలు నేను చెప్పాను. వీటి గురించి మనందరం కలిసి ప్రార్థన చేయాలి. అయితే ఎందుకు మనం ప్రార్థన చేయాలి అంటే, ఇప్పుడు రెండు రకాలుగా ఉంటుందండి జీవితం. ఒకటి, మానవ మానవ సహితంగా మానవులంగా మనందరము మనకు దేవుడిచ్చిన బాధ్యతలను మనమే నెరవేర్చాలి. కొన్ని మనము చేసేవి ఉంటాయి, దేవుడు కొన్ని మనకిచ్చిన బాధ్యతలు మన ద్వారానే చేయిస్తాడు. కానీ ప్రార్థన ఏంటంటే, నేను వెళ్ళి మనందరము వెళ్ళి, ప్రభా మేమైతే నిస్సహాయులు, ఈ విషయాల్లో మేమైతే ఏమీ చేయలేం, సమాధానం కావాలని మనందరికీ ఉంటుంది, కానీ సమాధానాన్ని మనము మనుషులుగా ఎవరు కూడా తీసుకుని రాలేకపోవచ్చు. కానీ ఇంతమంది కలిసి సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని మీద ఆధారపడి, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు, సర్వాధికారము కలిగినటువంటి ప్రభువైన యేసు వారి మీద ఆధారపడి, ప్రభా ఒక్కసారి మీరు కనికరించి మరి నీ బిడ్డలైన వారందరినీ మీరు కాపాడండి, ఏడు అంశాలు మేము ప్రార్థన చేస్తూ ఉండగా మీరు చేయండి అని మనం ప్రార్థన చేస్తే, చాలామందికి తెలియని విషయం ఏంటంటే, చాలామంది అనుకుంటారు వీళ్ళకి ఏమీ తెలీదు, అమాయకులు అలాగా ప్రార్థనలో కనిపెడతారని అనుకుంటారు. కానీ ప్రార్థన అంటే సరాసరి దేవుడు సర్వశక్తిమంతుడైనటువంటి దేవుని యొక్క సింహాసనాన్ని కదిపి ఆయన పనిచేసేలాగా ఈ ప్రార్థన చేయబోతా ఉంది. కాబట్టి మనం ఈరోజు ప్రార్థన చేస్తే పరలోకమందున్నటువంటి సర్వశక్తిమంతుడైన దేవుడు ఆయన ఊపిరితో, జస్ట్ ఊపిరితో, ఒక్క ఊపిరితో ఒక పైకి ఇన్హేల్ అండ్ ఎక్సేల్ ఒక్కసారి చేస్తే, ఆ వన్ ఇన్హేల్ అండ్ ఎక్సేల్లో ఈ భూమి మీద ఎన్ని ఎన్ని అద్భుతాలు జరగాలో అన్ని అద్భుతాలు చేయగలుగుతాడు ఆయన. మనుషులను కాపాడేది, ప్రొటెక్ట్ చేసేది ఆయనే, సంరక్షించేది ఆయనే. ఒకవేళ మనిషి గనక అవిధేయతలో వెళ్ళిపోయి దేవునికి దూరం అయిపోయి ప్రార్థన చేయకుండా ప్రార్థన ప్లేస్లోకి కనుక వేరే ఏదైనా వస్తే, చాలామంది ప్రార్థన స్థానాన్ని అది మరి ఎక్కువ మాటలకి, వ్యర్థమైన మాటలకి, లేదంటే దూషించడానికి, వారి గురించి వీరి గురించి మాట్లాడుకోవడానికి, బలహీనమైన మాటలు మాట్లాడడానికి, శాపపూరితమైన మాటలు మాట్లాడడానికి, లేదంటే దూషించే మాటలు మాట్లాడడానికి, వారిని వారు కించపరుచుకునే మాటలు, నెగిటివ్ వర్డ్స్ మాట్లాడడానికి ఈ యొక్క నోటిని చాలామంది వాడతారు. ప్రభు చెప్పేది ఏంటంటే, మనందరము ప్రార్థన ఈ భూమి మీద చేయలేని కార్యం ఏమి ఉండదు. ప్రార్థన చేస్తే ఎలాంటి కార్యమైనా కూడా ప్రార్థన చేయగలుగుతుంది. అయితే ప్రార్థనలో చాలా రకాలు ఉంటాయి. ఒకటి, ఒంటరిగా మనం ప్రార్థన చేస్తాం, కానీ ఇది సమూహముగా ప్రార్థన చేస్తున్నాం. ఈ మీటింగ్స్లో, ఇలాంటి మీటింగ్స్లో సమూహముగా మనము కూడి ప్రార్థన చేయాలి. తర్వాత ఇంకొక ప్రార్థన ఏంటంటే సంఘ ప్రార్థన. మీరు ఎవరి సంఘాలకు వారు వెళ్ళిపోయిన తర్వాత ఎక్కువగా ప్రార్థనకి ప్రాముఖ్యతని మీరు ఇవ్వగలిగితే ప్రార్థన చేయలేని కార్యం అంటూ ఏది కూడా లేదని నేను మీకు తెలియచేస్తా ఉన్నాను. చాలాసార్లు మనము ఆహ్లాదకరంగా ఉంటే దాన్ని చాలా ఎక్కువగా ఆదరిస్తాము, దాన్ని అలాంటి వాటికి ఆకర్షించబడతాం. ఇప్పుడు క్రైస్తవ సంఘం ప్రార్థన మానేసి ప్రార్థన స్థానంలో ఇంకా చాలా ప్లే చాలా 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 విషయాలు వస్తూ ఉన్నాయి. ప్రార్థన లేదు, కానీ చాలా చోట్ల ప్రార్థనకి బదులుగా వ్యర్థమైన సంభాషణలు ఉన్నాయి. ప్రార్థన ప్లేస్లో వ్యర్థమైన మరి తర్కాలు ఉన్నాయి. ప్రార్థన ప్లేస్లో చాలా చోట్ల వ్యాపారం ఉంది. బయట చాలామంది అండి యవనస్తులు, వారు చాలా షార్ప్గా ఉన్నారు. వాళ్ళు చాలా చక్కగా చిన్న వయసు నుంచే చక్కగా చదువుకుని ఈ యొక్క దేశమంతా, ప్రపంచం అంతటా కూడా వారు ఫేమస్ అవుతూ సెక్యులర్గా సెటిల్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ మన చాలామంది పిల్లలు ప్రార్థన నేర్చుకోకుండా రకరకాల వారు కనిపించేయి, అంటే వారు లోకానికి చూపించుకోవాలనే కార్యక్రమాలలో చాలామంది ముందుకి వెళుతూ దేవుని రాజ్యానికి, దేవునికి వ్యతిరేకమైనటువంటి పనులు చాలామంది చేస్తూ ఉన్నారు. అయితే అవన్నీ ఆగిపో ఆగిపోయి గొప్ప ఉజ్జీవం గనక మన ప్రాంతాల్లో రావాలంటే మనందరం కలిసి సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు, పరలోకమందున్న మా తండ్రి యేసు ప్రభువా, ఈరోజు మేము చేసే ప్రార్థన ఆలకించి మా దేశంలో మీరు గొప్ప ఉజ్జీవమును మీరు తోడుకురండి అని మనం ప్రార్థన చేస్తే, ఈరోజు మనం చేసే ప్రార్థన ద్వారా చాలా రివైవల్ రాబోతా ఉంది ప్రియులారా. ప్రభువారు అనేకులను ఆయన దీవించబోతా ఉన్నాడు. ప్రేయర్ అంటే అది ఏదో పెదాలతో రెండు మూడు మాటలు అనేది కాదు. పరిశుద్ధాత్మ దేవుడు మనలను ప్రేరేపించే కొలది ఒక ఫైవ్ మినిట్స్ అయినా మనందరం కలిసి ఈ స్థలంలో మరి ప్రార్థన చేయాలి. కొంతమంది పురుషులు ప్రార్థన చేయరు, కొంతమంది స్త్రీలు కూడా ప్రార్థన చేయరు, చిన్నపిల్లలు ప్రార్థన చేయరు, యవనస్తులు చాలామంది ప్రార్థన చేయరు. పాటలు అంటే వస్తారు, ప్రేయర్ అంటే మళ్ళీ రారు, మెసేజ్ అంటే ఉంటారు, మళ్ళీ ప్రేయర్ అంటే ఉంటారు. ఇక్కడ ఏదైనా స్కిట్ కానీ డ్యాన్స్ ఉందంటే కనుక అలాంటి టైంలో ఉంటారు. కానీ ప్రేయర్ అనగానే మరి ఎందుకో చాలామంది భయపడి ప్రార్థన చేయరు. కానీ ప్రార్థనకున్న శక్తి ఏంటంటే ప్రార్థన ఎలాంటి పరిస్థితినైనా మార్చివేస్తుంది. ఒక దేశంలో ఇలాంటి ఒక గ్రౌండ్కి ఒక గ్రౌండ్ని అద్దెకు తీసుకుని ఒక ఆయన నెల రోజులు ఆయన ఒక్కడే ప్రార్థన చేసుకునేవాడు ఫస్ట్. తర్వాత రెండు ఇద్దరు ముగ్గురు వచ్చారు, నలుగురు వచ్చారు, ఐదుగురు వచ్చారు. చివరికండి ఆ గ్రౌండ్ నిండి ఇంచుమించు నలభై యాభై వేల మంది రక్షణలోనికి వచ్చేలాగా ఆ ప్రార్థన మూమెంటు చివరికి అయినట్లుగా చరిత్రలో నేను చదవడం జరిగింది. కాబట్టి ఈరోజు మనందరం చేసే ప్రార్థన ఈ ప్రపంచంలో అలాగే మన దేశంలో మన ప్రాంతంలో చాలా గొప్ప ఉజ్జీవాన్ని తీసుకుని రాబోతా ఉంది. కాబట్టి అందరూ కలిసి ఈ యొక్క ఏడు అంశాల గురించి నేను చెప్తా ఉన్నప్పుడు మీరు ప్రార్థన చేయాలని నేను మీకు ప్రభు పేరటి సమయంలో తెలియచేస్తా ఉన్నాను.